Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత.
మన రెసిపీ వచ్చి గుంత పొంగడాలు. పొంగడాలకు పిండిని ఇలా కలిపి పొంగడాలు వేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఈ పొంగడాలకు సైడ్ డిష్గా చట్నీ లేకుండా కూడా ఇలా తిన్నా కూడా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా పొంగడాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. పొంగడాల కోసం ముందుగా ఒక పెద్ద బౌల్లోకి రెండు గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకోండి. రెండు గ్లాసుల రేషన్ బియ్యానికి కొంచెం తక్కువగా మినపగుళ్ళని తీసుకోవాలి. తర్వాత పొంగడాలు పైన క్రిస్పీగా ఇంకా టేస్టీగా రావడం కోసం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ కొలతతో పిండిని కలిపి చూడండి, మీకు దోశలు వేసుకున్న పొంగడాలు వేసుకున్న చాలా టేస్టీగా వస్తాయి. రేషన్ బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సుమారుగా నాలుగు ఐదు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత దీంట్లో బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇందులో మెంతులు ఏమీ వేయద్దు. ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత చూడండి, పప్పు బియ్యం పర్ఫెక్ట్గా ఇలా నానిపోతాయి. ఇప్పుడు దీంట్లోని వాటర్ను కొన్ని వంపేసుకొని ఈ బియ్యము మినపగుళ్ళను వెట్ గ్రైండర్లో వేసుకొని కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ కన్సిస్టెన్సీని చూసుకుంటూ మెత్తగా మెదుపుకోవాలి. ఎక్కడ కూడా నూక రవ్వ అలాంటిది ఏమీ లేకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. అయితే నీళ్ళు ఒకేసారి కాకుండా కన్సిస్టెన్సీని చూసుకుంటూ గ్రైండర్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, పిండిని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఓవర్ నైట్ అంతా పులియబెట్టుకోవాలి. నేనైతే ఒక బౌల్లో వేసి ఓవర్ నైట్ అంతా అలా పక్కన పెట్టేశాను. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఇలా చక్కగా పులుస్తుంది. అయితే ఇక్కడ నేను పిండి క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఈ పిండి నుంచి టూ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఒక బౌల్లోకి కొంచెం పిండిని, అంటే మీకు పొంగడాలకు ఎంత పిండి కావాలనో అంత పిండిని మరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపేయండి. ఈ పిండిలో సోడా మాత్రం వేయొద్దండి, అలా అయితేనే పొంగడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, సన్నగా కట్ చేసుకున్న ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఆయిల్లో వేగిన తర్వాత పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపును వేసి కలిపేయండి. తర్వాత జీలకర్ర ఆవాలను కూడా తాలింపులో ముందుగా వేసుకోవాలి, నేను మర్చిపోయాను. ఈ తాలింపు అంతా చక్కగా వేగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న పిండిలో వేసి కలిపేసేయండి. ఇలా పొంగడాల పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, శనగపప్పు వేయడం వల్ల పిల్లలు సైడ్ డిష్గా చట్నీ లేకుండా కూడా తింటారు, చాలా బాగుంటాయి. పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొంగడాల పీటను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. పొంగడాల పీట చక్కగా వేడెక్కిన తర్వాతనే ఇందులో కొంచెం తక్కువగా, అంటే గుంతలకు నిండుగా కాకుండా కొంచెం తక్కువగా పిండిని వేసుకొని మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ ఉడికించాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత క్యాప్ తీసిన తర్వాత మంచి కలర్లోకి మారిన తర్వాతనే ఈ పొంగడాలను మరొక వైపు టర్న్ చేసి సిమ్లో మరొక రెండు నిమిషాల పాటు ప్యాన్లో అలాగే ఉంచండి. ఇలా రెండు వైపులా మంచి కలర్లోకి మారిన తర్వాతనే ఈ పొంగడాలను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మిగతా పిండితో కూడా బ్యాచ్ వైజ్గా ఇదే మాదిరిగా పొంగడాలన్నీ వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే పల్లి చట్నీతో టేస్ట్ చేయండి. ఈ పొంగడాలు చాలా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు పొంగడాలు చేసినా పిండిని ఇదే మెజర్మెంట్స్తో ఇదే టిప్స్తో ఓసారి కలిపి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది.
ఎప్పటిలా కాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మరెంతో రుచిగా ఉండే గుంత పొంగడాలు. గుంత పొంగడాలకు మనం ఎప్పుడైనా బియ్యము మినపగుళ్ళను కలిపి పొంగడాలు వేస్తుంటాము. కానీ ఈసారి స్పెషల్గా ఉండడానికి స్పెషల్గా బియ్యపు రవ్వతో పొంగడాలను వేస్తున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో ఒక్కసారి టేస్ట్ చేశారంటే ప్రతిసారి పొంగడాలకు పిండిని ఇలాగే కలపమంటారు. మరి ఆలస్యం చేయకుండా మరెంతో టేస్టీగా ఉండే ఈ పొంగడాలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా మనము ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పును కానీ మినపగుళ్ళను కానీ వేసుకొని రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి నాలుగు ఐదు గంటల పాటు ఫ్రెష్ వాటర్ పోసి నానబెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న ఈ మినపగుళ్ళు ఫోర్ ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. దీంట్లోని కొన్ని కొన్ని వాటర్ను వంపేసుకుంటూ ఈ మినపప్పును మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి. చూడండి, మినపప్పును మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మినప్పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసి పొంగడాలకు పిండిని ఎలా కలపాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను బియ్యపు నూకను తీసుకుంటున్నానండి. ఇది మనము ఫెస్టివల్స్ అప్పుడు కానీ మొన్న సంక్రాంతికి అరిసెలు సకినాలు చేశాం కదా, జల్లెడ పట్టిన తర్వాత మిగిలిన కొంచెం బరకగా ఉన్న ఈ పిండిని అలాగే పక్కన పెట్టేస్తాము. కొంతమంది అయితే వేస్ట్గా బయట పారేస్తుంటారు. అలా చేయకుండా ఇలా జల్లించుకున్న పక్కన పెట్టిన ఈ పిండితో పొంగడాలను చేసి చూడండి. ఎప్పుడు చేసుకునే పొంగడాల కన్నా ఈ పొంగడాల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం నూక నూకగా ఉంటేనే మనకు పొంగడాలు చాలా బాగా వస్తాయి. ఈ బరకగా ఉన్న ఈ బియ్య పిండి అప్రాక్సిమేట్లీ టూ కప్స్ వరకు ఉంటుంది కాబట్టి ఒక కప్పు మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మినప్పిండిని ఈ బియ్యం పిండిలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం పిండి మినపప్పిండి పూర్తిగా కలిసేలా ఇలా చక్కగా కలుపుకుంటూ కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మన బ్యాటర్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ దోశ బ్యాటర్ లాగా మరీ ఇడ్లీ బ్యాటర్ లాగా కాకుండా కొంచెం ఇలా మీడియం కన్సిస్టెన్సీ అంటే జారుడు పిండి వచ్చే వరకు వాటర్ని యాడ్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిని ఇప్పుడు మూత పెట్టి ఓవర్ నైట్ అంతా పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మరుసటి రోజు పిండి పులుస్తేనే మనకు పొంగడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఎంత చక్కగా పై వరకు పొంగిందో చూడండి. అంటే ఇలా పులుస్తేనే పొంగడాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మూత తీసి చక్కగా పిండిని ఓసారి ఎయిర్ బబుల్స్ అన్నీ క్లియర్ అయ్యే వరకు కలిపేయండి. తర్వాత ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసి పైన పైన ఓసారి కలిపేయండి.
ఇప్పుడు ఈ పొంగడాలు మరింత టేస్టీగా రావడం కోసం మనం ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ప్యాన్లో ఇంతకుముందు నేను తాలింపు పెట్టాను కాబట్టి అలా ఉందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న అరకప్పు ఉల్లిపాయ తురుము, నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత పది పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకున్న మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పును వాటర్ వంపేసుకుంటూ వేయండి. మనం వేసిన పప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చాలా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చివర్లో కరివేపాకు, కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ బ్యాటర్లోకి ఈ తాలింపు మిశ్రమాన్ని పూర్తిగా వేసి ఓసారి కలిపేయండి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా కొంచెం చిక్కగా ఉంటేనే పొంగడాలు చాలా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. బ్యాటర్ రెడీ అయింది కదా, పొంగడాలు వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి పొంగడాల పీటను పెట్టేసుకొని అన్ని గుంతల్లో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు పొంగడాల బ్యాటర్ను వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకొని ఉడికించాలండి. చూడండి, త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి వీటిని మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత పొంగడాల కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాతనే వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని కొబ్బరి పచ్చడితో కానీ, పల్లి పచ్చడితో కానీ, టమాటా పచ్చడితో కానీ టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. పైన ఎక్స్ట్రా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా మనము ఉల్లిపాయ ముక్కలు, శనగపప్పు అవన్నీ వేసాం కదండి, తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసైతే మీ ఇంట్లో పిల్లలు ఈ సైడ్ డిష్ పచ్చడి లేకుండా పొంగడాలను ఉత్తగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు చేసుకునే పిండితో కాకుండా ఇలా బియ్యపు నూకతో, అంటే నూక పిండితో ప్లస్ మినపగుళ్ళతో ఓసారి పొంగడాలను ట్రై చేయండి. దీని టేస్ట్ మీకే తెలుస్తుంది.
Tasty and healthy breakfast recipe. ఎప్పుడూ రొటీన్గా చేసుకునేవి కాకుండా ఇలా హెల్త్ పరంగా, టేస్ట్ పరంగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉండడం వల్ల పెద్దవారితో పాటు పిల్లలు కూడా పోటీపడి మరీ ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. మరి ఆలస్యం ఎందుకు, అంత tasty and healthy breakfast recipe ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం అర కేజీ బంగాళదుంపలను తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా వాష్ చేసిన తర్వాత దీనిపైన ఉన్న పొట్టును పూర్తిగా తీసేసేయండి. పీల్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలా కొబ్బరి తురిమేది ఉంటుంది చూడండి, దానితో ఇలా బంగాళదుంపలను ముందుగానే తురిమి ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ తురిమిన దానిని నీళ్ళల్లో వేసుకుంటూ దీంట్లో ఉన్న స్టార్చ్ పూర్తిగా పోయేలా ఒకటికి రెండు మూడు సార్లు నీళ్ళను మార్చుకుంటూ శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడగడం వలన స్టార్చ్ పూర్తిగా పోయి నీళ్లు ఇలా ఫ్రెష్గా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు బంగాళాదుంపలను తురుమును ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన ఈ తురుమును వాటర్ అంతా వంపేసుకొని ఇందులో ఇంకా ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే ఇలా స్క్వీజ్ చేస్తూ మరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా పూర్తిగా స్క్వీజ్ చేసిన ఈ ఆలుగడ్డ తురుములోకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. బైండింగ్ పర్పస్ కోసం మూడు చెంచాల వరకు మైదా పిండిని వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆలుగడ్డ తురుముకు పూర్తిగా పట్టేలా ఒకసారి కలిపి పెట్టండి. ఇప్పుడు పైన క్రిస్పీగా రావడం కోసం దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని, సాఫ్ట్గా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకొని శుభ్రం చేసుకున్న పావు కప్పు కొత్తిమీరను వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా ఆలుగడ్డ తురుముకు కలిసేలా కలిపేయండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. అలా అయితే పర్ఫెక్ట్గా ఈ రెసిపీ కుదిరినట్టే. చూసారు కదా, బైండింగ్ అనేది ఇలా పిండి ఎక్కువగా ఉండకుండా లైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా పొంగడాల పీటను పెట్టుకొని వేడెక్కిన తర్వాత జస్ట్ ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ మాత్రమే అన్ని గుంతల్లో వేసి పూర్తిగా స్ప్రెడ్ చేయండి. ఈ రెసిపీకి ఆయిల్ చాలా చాలా తక్కువగా పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది కూడా. ఇలా ఆయిల్ను పూర్తిగా అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని చేతిలోనే ఇలా బాల్లా చుట్టేసుకుంటూ ఈ పొంగడాల పీటలో సర్దుకుంటే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్ని గుంతల్లో సర్దుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టి త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి వీటిని మరొక వైపు టర్న్ చేయండి. ఇలా టర్న్ చేసిన తర్వాత సిమ్లోనే మరొక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే లోపలి వైపు కూడా పిండి చక్కగా ఉడికి పర్ఫెక్ట్గా క్రంచీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని దీనికి సైడ్ డిష్గా ఏ చట్నీ లేకున్నా ఇలాగే బాగుంటుంది. పిల్లలకైతే మయోనైజ్ అంటే చాలా ఇష్టం కదండి, వాటితో సర్వ్ చేసి చూడండి, ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. ఎంతో టేస్టీగా ఉండడమే కాకుండా హెల్త్ పరంగా చూస్తే కూడా పొటాటోస్లో కార్బోహైడ్రేట్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకు పెద్దవారికి చాలా మంచిది. అందులోనూ జస్ట్ ఒక వన్ టీ స్పూన్ ఆయిల్తోనే ఇద్దరికి సరిపడా బ్రేక్ఫాస్ట్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎప్పుడూ రొటీన్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ పిల్లలకు పెద్దవారికి బోర్ కొడుతుంది కదా, మరి ఒక్కసారి ఇలా వెరైటీగా టేస్టీగా హెల్తీగా ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. ఓకే, ఎప్పుడూ చేసుకునే పొంగడాలు కాకుండా ఇలా కొంచెం టేస్టీగా మరి కాస్త హెల్తీగా ఉండే ఈ పొంగడాలను ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ క్రిస్పీ పొంగడాల రెసిపీ ఏంటో చూసేద్దాం పదండి.
ఇక్కడ పొంగడాలు వేసుకోవడానికి మనము దోశ బ్యాటర్నే యూజ్ చేస్తామండి. ఈ విషయం అందరికీ తెలిసిందే అనుకుంటా. దోశ బ్యాటర్ నేను ఎలా ప్రిపేర్ చేస్తానంటే మూడు గ్లాసుల బియ్యము, ఒక గ్లాస్ మినపగుళ్ళను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి సుమారుగా నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకుంటాను. అలా గ్రైండ్ చేసిన పిండిని ఓవర్ నైట్ అంతా అలా పక్కన పెట్టేస్తే ఉదయం కల్లా చక్కగా పులుస్తుంది. పులిసిన పిండితోటి మనము దోశలు కానీ ఇలా పొంగడాలు కానీ వేసుకుంటాము. అయితే దోశలు వేసుకోవడానికి పిండి అనేది కొంచెం లిక్విడ్గా ఉండాలి. ఇక్కడ పొంగడాలు వేసుకోవడానికి మాత్రం కన్సిస్టెన్సీ ఇలా కొంచెం గట్టిగా ఉంటేనే పొంగడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఇప్పుడు బ్యాటర్ అనేది రెడీగా ఉంది కదా, ఇప్పుడు పొంగడాలు ఎలా వేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమును ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. నేను తీసుకున్న పిండి అప్రాక్సిమేట్లీ రెండు కప్పుల వరకు ఉంటుంది. తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు మూడు తీసుకోవాలి. అరగంట ముందు నానబెట్టుకున్న శనగపప్పును ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఒక టేబుల్ స్పూన్ వరకు, ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. లేదంటే పావు కప్పు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. మనం రెండు కప్పుల పిండి తీసుకుంటే పావు కప్పు ఉల్లిపాయ తరుగు ఉంటేనే పొంగడాలు చాలా టేస్టీగా వస్తాయి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పిండిలో కలిసే విధంగా కలిపేసుకొని ఇందులో ఇలా గుంటె గరిటెను పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పొంగడాల పీటను పెట్టుకొని హై ఫ్లేమ్లో చక్కగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా గుంటె గరిటెతో అందులో పట్టినంత పిండిని పెట్టేసుకొని మంటను సిమ్లో టర్న్ చేసుకొని దీనిపైన క్యాప్ పెట్టేసి సుమారుగా ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించాలి. పొంగడాల పీట తీసుకొని చాలా సంవత్సరాలు అయిందండి, అందుకే పీట ఇలా ఉంది. కానీ ఫస్ట్ వాయి కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ చాలా తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి పైన మరి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని వీటిని స్పూన్తో టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత కూడా సిమ్లో మరొక రెండు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది, కానీ సిమ్లోనే ఈ పొంగడాలను ఉడికించుకుంటేనే పిండి అనేది లోపల వైపు కూడా చక్కగా ఉడికి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ టేస్ట్ చేయండి. రీసెంట్గా మన ఛానల్లో హోటల్ స్టైల్ పల్లి చట్నీ రెసిపీని షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే పైన I cards కానీ ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంది ఈ హోటల్ స్టైల్ పల్లి చట్నీ. దీనికి చక్కటి కాంబినేషన్ కొబ్బరి చట్నీ కానీ ఇలాంటి పల్లి చట్నీతో తింటేనే చాలా బాగుంటుంది. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, తినేటప్పుడు మధ్య మధ్యలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే ఇంకా బాగుంటుంది. కొంతమంది పిల్లలు క్యారెట్తో చేసిన రెసిపీస్ తినరు, కానీ ఇలా క్యారెట్ వేసి పొంగడాలు చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, ఆల్రెడీ మన ఛానల్లో దోశ బ్యాటర్ను ఎలా ప్రిపేర్ చేయాలో ఆ వీడియో కూడా ఉంది, వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.